Hi friends, welcome back to my channel. So ఇవైతే ముంజికాయలు అంటే అందరికీ తెలిసిందే, పల్లెటూరులో వాళ్ళకి బాగా తెలుసు. అంటే సిటీలో వాళ్ళకి కూడా ఇంకా ఎక్కువ తెలుస్తుంది ఈ మధ్య. పల్లెటూరు వాళ్ళు కన్నా సిటీలో వాళ్ళకి ఎక్కువే తెలుస్తుంది. ఎందుకంటే మన మామూలుగా సిటీలో అమ్మేస్తున్నారు కదా, డజన్ ముంజలు 50 రూపీస్ అని, 70 రూపీస్ అని. సో పల్లెటూరులో వాళ్ళకన్నా సిటీలో వాళ్ళే కొనుక్కుని ఎక్కువగా తింటున్నారనమాట. సో ఆ పోషకాలన్నీ వాళ్ళకే ఎక్కువ వెళ్తున్నాయని ఈ మధ్య కాలంలో అనిపిస్తుంది చూస్తుంటే. ఇంతకుముందు అయితే చిన్నప్పుడు బాగా తినేసేవాళ్ళం అనమాట ముంజులు. పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ దొరికేసాయి మనకి. ఇప్పుడు ఎవరికి వాళ్ళే అంత చెట్లు ఎక్కడం కూడా తగ్గిపోయింది కదా, ఆ చెట్లనే ముదిరిపోయి అవే తాటికాయలు అయిపోతున్నాయి కదా. సో ఇది కూడా అంతే. ఈ సంవత్సరం అసలు ముంజికాయ అనేది ఒకటో రెండో తిన్నాం అంతే. ఇది ఈ మామూలుగా మే నెలలో ఎండలు బాగా వేస్తాయి కదా. సో రోడ్ల పక్కన వెళ్ళేటప్పుడు మనము లేదా ఎక్కడో చోట ఆ ఎండలకి చల్లదనంగా తినాలని అనిపించేసి కొనుక్కునైనా తినేసేవాళ్ళం. కానీ ఈ మే నెలలో ఒక గట్టిగా ఒక 6 డేస్ 7 డేస్ వేసినట్టున్నాయి ఎండలు. సో తర్వాత అన్ని వర్షాలే కాబట్టి ఎవరికాళ్ళే తినడం కూడా తక్కువ. కానీ వీటి వల్ల ఉపయోగం ఏంటంటే బాగా సమ్మర్లో బాగా వేడి చేస్తుంది కాబట్టి అందరికీ. సో ఈ ఇందులో ఉన్న వాటర్ కానీ ముంజులు కానీ తినడం వల్ల డైజెషన్కి బాగా ఉంటుంది, అలాగే వేడి కూడా తగ్గుతుంది అనమాట బాడీలో. అండ్ ఇంకో యూజ్ ఏంటంటే చిన్నపిల్లలకైతే బాగా పేలిపోతుంది కదా చిన్నపిల్లలకి, అలాంటి వాళ్ళకి ఈ వాటర్ ఉంటాయి కదా ముంజులో ఉన్న వాటరు, ఆ వాటర్ని వాళ్ళ బాడీ మీద రాసిన మొహం కడిగిన వాటర్తో చాలా పేలిపోయినటువంటి బాడీ మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు ఇది చూడండి, ఇదైతే నేను కోసేది బాగా ముదురుపోయిన ముంజుకాయ అనమాట. సో ఇది అలా ముదిరి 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 తాటికాయ అయిపోతుంది. ముదిరికాయ బెండకాయ, ముదిరిన బెండకాయ, ముదిరిన ముంజికాయ లాగా ఉందనమాట. సో కోసి కోసి కోయలేకపోయాను దీన్ని, చాలాసేపు కోసాను. అండ్ తినడానికి అయితే ఎలా ఉంటుందంటే ముదిరిపోయిన ముంజికాయ కొబ్బరిలాగా ఉంటుంది అనమాట. బాగా ముదిరిపోయిన కొబ్బరిలాగా ఉంటుంది. సో టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. తింటే మాత్రం చిన్నపిల్లలకి కడుపులో నొప్పి వస్తుంది అనమాట. ఎందుకంటే డైజెషన్ అవ్వదు, ముదురుగా ఉంటుంది కాబట్టి. అదే లేత ముంజులు తింటే మాత్రం బాగా త్వరగా ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. సో ఇలా అయితే నేను తీసాను, ఎలాగోలా కష్టపడి కోసాను అనమాట. కోసిన తర్వాత టేస్ట్ చూసాము, బాగానే ఉంది. కానీ అంత బాగా ముదురు కాదు, కానీ ముదురే. అది ఒక 15 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే త్వరగా డైజెస్ట్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకి 10 ఇయర్స్ లోపు వాళ్ళకైతే ఖచ్చితంగా కడుపులో నొప్పి వస్తుంది. ఇంకా ఎలాగో ఫ్రీగా ఎవరో ఇచ్చారు కాబట్టి వేస్ట్గా పడేయడం ఎందుకని ఒక ముంజికాయ అయితే కోసి ఆ 3 ముంజులు ఎలాగో అలా తినేసామన్నమాట మేము ముగ్గురం అక్కడ. అండ్ టేస్ట్ అయితే పర్లేదు. ఇంకా ఒక ముంజు కన్నా ఎక్కువ తినలేమన్నమాట. అంటే బాగా ముంజికాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తినేస్తారు. అలవాటు లేని వాళ్ళు లేకపోతే ముంజులు అంటే అంత ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తినలేరు దీన్ని. అండ్ మీ ఊళ్ళో మీరు ముంజికాయలు ఎక్కువ తింటారా, కొనుక్కుంటారా, లేకపోతే మీకు ఫ్రీగానే వస్తాయా? అండ్ చిన్నప్పుడు అయితే ఇంటి నిండా స్టాక్ ఉండేది. మా నాన్న బాగా కోసేవాళ్ళు చెట్లకి. మేము ఏం చేసేవాళ్ళంటే ఇంకా నైట్ అంతా తినేసేసి మిగిలిన కాయలు అలా ఉంచేస్తే మార్నింగ్ పొద్దున్నే లేవగానే మొహం కడగానే ముంజికాయలు కోసుకుని తినేసేవాళ్ళం మాకు మేమే అనమాట. సో అప్పుడు ఎలా ఉంటాయి అంటే ఆ వాటర్ తీయగాను చల్లగా, ఆహా అదొక అనుభూతిలాగా అనిపిస్తుంది. సో పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ అలానే చేసి ఉండొచ్చు నాకు తెలిసి. అండ్ లాస్ట్ ఇయర్ అయితే డజన్ 50 రూపీస్కి అలా అమ్మారు. ఈ సంవత్సరం ఎలా ఉందో తెలియదు.
ఈ సంవత్సరం తాటి ముంజలు తిన్న వాళ్ళు కామెంట్ చేయండి.
అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't miss to comment. Bye bye, next వీడియోలో కలుద్దాం.